ప్రభాస్ నటించిన salaar చిత్రం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో దాదాపు అన్ని థియేటర్లో కూడా ప్రదర్శించబడుతుంది. ప్రధాన సెంటర్లో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కాకినాడ కేంద్రం రూరల్తో పాటు ఇటు అమలాపురం, తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి ప్రాంతాల్లో కూడా సినిమా ప్రదర్శించబడుతుంది. మనం చూస్తున్నాం ఒకసారి పెద్ద ఎత్తున ఉదయాన్నే దాదాపు 4 గంటల ప్రాంతంలో కొన్ని చోట్ల మెల్లిగా షో ప్రదర్శించిన పరిస్థితి. దీంతో సినిమా ప్రాంగణం, థియేటర్ ప్రాంగణం అంతా కూడా కిక్కిరిసిన పరిస్థితి కనిపించింది. 4 గంటలకే తన అభిమాన నటుడి సినిమా చూసేందుకు పెద్ద ఎత్తున ఈ థియేటర్ ప్రాంగణానికి చేరుకున్నారు. కొన్ని థియేటర్లో 4 గంటలకి ఈ సినిమా అనేది ప్రదర్శించారు. ఎలా ఉంది సినిమా?
మా ఓడు డై సూపర్ భయ్యా, సూపర్ భయ్యా.
ఎలా ఉంది సినిమా? అంటే ఏ విధంగా స్టోరీ ఏ విధంగా ఉంది? అంటే
స్టోరీ ఫ్రెండ్షిప్ గురించి అంతే,
అంటే బాహుబలి లాంటి సినిమాలు తీశారు కదా, ప్రభాస్ ఆ రేంజ్లో చూస్తారు. మరి ఈ చిత్రం ఏ విధంగా ఆకట్టుకుంటుంది వీక్షకుల్ని అనుకోవచ్చు?
దానికన్నా 10 టైమ్స్ ఎక్కువ. మనోడైతే ప్రభాస్కి డైహార్డ్ ఫ్యాన్.
ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది?
బాగుందన్న. హీరో ఎలివేషన్స్ అయ్యి బాగున్నాయి మొత్తం అంతాను. క్లైమాక్స్ కూడా ఫైట్ మొత్తం అన్ని బాగున్నాయి.
అంటే చిత్రం ఇచ్చే మెసేజ్ ఏంటి, ఏ విధంగా అనిపిస్తా ఉంది?
అంతా ఏముందన్న, ఎలివేషన్ మొత్తం అంతా. ప్రభాస్ ఎలివేషన్ అంతా బాగానే ఉంది. బాగుంది బ్రో మూవీ అయితే.
సినిమా చూసారా? ఎలా ఉంది సినిమా?
సూపర్ ఉందండి, బ్లాక్ బస్టర్ మామూలుగా లేదు.
అంటే ఏంటి సినిమా ఇచ్చిన మెసేజ్ ఏంటి? ప్రభాస్ ఎలా యాక్ట్ చేశాడు, ఎలా కనిపిస్తున్నాడు సినిమాలో?
ఓర మాస్ అండి, మామూలుగా చాలా వైలెంట్గా ఉన్నాడు సినిమాలో. చాలా బాగుందండి, చాలా బాగుంది సినిమా అయితే మాత్రం.
ఏంటి కథాంశం ఏంటి? హీరోయిన్లు ఎలా ఉన్నారు, ఏంటి ఎలా కనిపిస్తున్నాడు ప్రభాస్ లుకింగ్ ఎలా ఉంది?
ప్రభాస్ చాలా సూపర్గా ఉన్నాడండి. బాడీ అది లాస్ట్లో చూపించారు, మంచి బలం ఉన్నాడు అసలు, మామూలుగా లేదు.
అంటే యువతకు సంబంధించిన సినిమా లేకపోతే ఏంటిది? ఈ సినిమాలో సబ్జెక్ట్ ఏంటి, దేని గురించి ఉంది అసలు ఏంటి?
ఫ్రెండ్షిప్ గురించేనండి. వాళ్ళ ఫ్రెండ్ గురించి మొత్తం ప్రభాస్ అంతా ఆ చైర్ గురించి వాళ్ళ ఫ్రెండ్కి దానికోసం ఫ్రెండ్షిప్ గురించేనండి.
ఇది మొత్తానికి స్నేహానికి సంబంధించిన చిత్రంగా చెబుతున్నారు. బాహుబలి ఏ విధంగా ఉందో అలాంటి విధంగానే సినిమా ఉన్నట్టుగా అభిమానులు చెబుతున్నారు. కాకినాడ జిల్లా వ్యాప్తంగా ప్రభాస్ అభిమానులు సందడి చేసుకుంటున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో కూడా అభిమానులు సందడి చేసుకుంటున్నారు. ఇటు అమలాపురం కేంద్రంగా మొత్తం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల వ్యాప్తంగా తెల్లవారుజామున 4 గంటల ప్రాంతంలో కొన్ని థియేటర్లో ఈ ప్రదర్శన అనేది ఈ సినిమా ప్రదర్శన ప్రారంభమైంది. దీంతో తన అభిమాన నటుడు మొదటి రోజు మొదటి షో చూసేందుకు పెద్ద ఎత్తున తరలివచ్చారు. థియేటర్లన్నీ కూడా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రభాస్ ఫ్యాన్స్ సందడి నెలకొందని చెప్పుకోవచ్చు. News18 Suryaprakash, Kakinada.